మన Meenakshi test tube baby centre start అయ్యి 5 years complete అవుతుంది జూన్ 24కి. సో ఈ 24 జూన్ నుండి ఈ జూన్లో ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను. ప్లస్ మీకు ఐవీఎఫ్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు స్కానింగు, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ రెండు ఫ్రీగా చేస్తారు మన సెంటర్లో. ఇది యూటిలైజ్ చేసుకొని హ్యాపీ బేబీతో తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వ్యూవర్స్, నేను doctor Aruna Moparthi, running Meenakshi test tube baby centre, Kothapeta bus stand దగ్గర, గుంటూరులో. Meenakshi Test Tube Baby Centre is a place where we speak and treat anything and everything about women. ఈరోజు అసలు ప్రెగ్నెన్సీ రావాలి అంటే ఎలా ఉండాలి, ఎలాగా మీరు ఎలా ఏం చేస్తే మీకు తొందరగా సహజంగా ప్రెగ్నెన్సీ వస్తుంది అనే దాని గురించి కొన్ని టిప్స్ చెప్పాలనుకుంటున్నాను. మెయిన్గా ప్రెగ్నెన్సీ రాలేదు అనుకుంటే 1 year దాటిపోయింది ఇంకా ప్రెగ్నెన్సీ రాలేదంటే ఇంకా అందరు కంగారు పట్టడం మొదలు పెడతారు. అయ్యో ఇంకా రావట్లేదు, డాక్టర్ని కలువు, అక్కడ చెయ్యి చెయ్యి అని చెప్పి చాలామంది చాలా సలహాలు ఇస్తూ ఉంటారు. అందరికి ఐవీఎఫ్ అంటే కూడా చాలా భయంగా ఉంటుంది. ఇవన్నీ భయాలు, టెన్షన్స్ పోవాలంటే కొన్ని ఫ్యూ టిప్స్ చెప్తాను. నెంబర్ 1 ఏంటంటే, మీరు ప్రెగ్నెన్సీ కోసం వెళ్ళే హాస్పిటల్లో డాక్టర్ మీకు చాలా ఫ్రెండ్లీగా ఉండాలి. మీకు మిమ్మల్ని కరెక్ట్గా క్లియర్గా చూసి ఏ ప్రాబ్లం ఉంది, ఏం చేస్తే మీకు అసలు ఉన్న ప్రాబ్లం ఏంటి, ఆ ప్రాబ్లం దానికి సొల్యూషన్ ఏంటి, ఇంకా ఏం చేస్తే మీకు వెంటనే ప్రెగ్నెన్సీ వస్తుంది అనేది క్లియర్గా డాక్టర్ మీకు ఎక్స్ప్లెయిన్ చేసి మీరు అర్థం చేసుకొని, అర్థమైన దాన్ని మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే దాన్ని క్లారిఫై చేసుకునేటట్టు మీ డాక్టర్ని అడిగే అంత స్వతంత్రం ఉండే మంచి సెంటర్లో మంచి డాక్టర్ని సెలెక్ట్ చేసుకోవటం ఫస్ట్ టిప్. నెంబర్ 2 ఏంటంటే, మీరు వెళ్ళే హాస్పిటల్లో ఆ డాక్టర్ కౌన్సిలింగు, మీకు చెకప్ చేయడానికి, మీకు కావాల్సిన బ్లడ్ ఇన్వెస్టిగేషన్స్ చేసే ల్యాబు, మీకు స్కానింగ్ చేయాలంటే స్కానింగ్ ఉండాలి. అదే సెంటర్లో ఐవీఎఫ్ చేయడానికి ఒకవేళ న్యాచురల్గా రాలేదనుకుంటే ఐయుఐ చేయించుకొని 1-2 సైకిల్స్ రాలేదనుకుంటే నెక్స్ట్ స్టెప్ ఐవీఎఫ్కి వెళ్ళి, ఐవీఎఫ్లో కూడా కాదు అంటే ఇక్సీ చేయించుకొని, ఇక్సీలో కూడా మనకు పొర సరిగ్గా లేదో, క్వాలిటీ ఆఫ్ ఊసైట్స్ తక్కువగా ఉన్నాయో అనుకుంటే వాటి కెపాసిటీ పెంచి పిఆర్పి ఇంజెక్షన్స్ చేసే సౌకర్యం, లేకపోతే ఈరా టెస్ట్ ఏమైనా చేయాలన్నా, లేకపోతే పీజీటీ అని ఒక టెస్ట్ చేస్తామేమో, ఎంబ్రియోలో ఏమైనా అబ్నార్మాలిటీ ఉందా అని తెలిసేదానికి ఆ టెస్ట్ చేయాలన్నా, జెంట్స్కి వీర్యం కణాలు బాగా తక్కువగా ఉన్నాయి, వాటిని మైక్రో సర్జరీ చేసి టీసా లాంటి ప్రొసీజర్ చేసి వాటిని బయటికి తీసుకొని ఇక్సీ చేయాలంటే దాన్ని చేసే ఫెసిలిటీ ఉండాలి. సో ఇవన్నీ ఫెసిలిటీస్ ఉండే ఒకే ఒక సెంటర్ని సెలెక్ట్ చేసుకోవాలి. So doctor important, centre important. Third important ఏంటంటే, మీరు హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు చాలా పాజిటివ్ మైండ్ సెట్తో, పాజిటివ్ మైండ్ సెట్ అంటే ఇంకా నాకు ఆ డాక్టర్ మీద పూర్తి నమ్మకం, వాళ్ళు చేసే దాని మీద చాలా ఇది ఉంటే మనం ఇంకొస్తుంది గర్భిణి, నాకు ఈ 4-5 నెలలు నేను ఇలా చేస్తాను, నాకు పక్కగా ప్రెగ్నెన్సీ వస్తుంది అని పాజిటివ్ మైండ్ సెట్ ఉంటే మనకి నిజంగా పాజిటివ్గా జరుగుతుంది. వచ్చిద్దో రాదో, వెళ్దామా వద్దా, ఇంకో ప్లేస్కి వెళ్దామా, వీళ్ళు చెప్పింది చేద్దామా, లేకపోతే ఇంకొకళ్ళని అడుగుదామా అని ఆ 4-5 హాస్పిటల్ 4-5 సెంటర్లు తిరిగే ఆలోచనలు ఉన్నాయనుకోండి, మనకి మన బ్రెయిన్ కన్ఫ్యూజన్స్తో నిజంగా మనకి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వచ్చి మనకి పాజిటివ్ వచ్చేది కూడా రిజల్ట్ కొంచెం డిఫరెన్స్ రావచ్చు. సో పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండాలి. నెంబర్ 3. నెంబర్ 4 ఏంటంటే డాక్టర్స్ మందులు ఇస్తారు, ఎక్స్ప్లెయిన్ చేస్తారు, వైద్యం చేస్తారు. కానీ మీరు చేయాల్సింది ఏంటంటే కొంచెం మైండ్ ఫ్రీగా, ఫ్రెష్గా, స్ట్రెస్ లేకుండా ఉంచుకునేటట్టు కొంచెం యోగా అని, మీకు మ్యూజిక్ ఇష్టం అంటే ఇష్టమైన మ్యూజిక్, యోగా చేయటం కానీ, మెడిటేషన్ చేయటం కానీ, ఎక్సర్సైజెస్ కన్సిస్టెంట్గా డైలీ ఒక హాఫ్ అన్ అవర్ ఏదో ఒక ఎక్సర్సైజ్ భార్యాభర్తలు ఇద్దరు చేస్తూ ఉంటే కొంచెం మనకి స్ట్రెస్ లెవెల్స్ ఫిజికల్గా స్ట్రెయిన్, వెయిట్ తగ్గుతాం ఇంపార్టెంట్, మైండ్లో కూడా స్ట్రెస్ అంతా తగ్గిపోయి ఫ్రీ అయిపోతుంది. అది చాలా మీ చేతిలో మీరు చేయగలిగింది అనమాట. వాళ్ళు చెప్పిన వీళ్ళు చెప్పిన ఎన్ని టెన్షన్ పడి, స్ట్రెస్ పడి, ఆందోళన పడిపోతే మనకి వచ్చే పాజిటివ్ రిజల్ట్ కూడా తగ్గిపోవడానికి ఛాన్సెస్ తగ్గిపోతాయి అనమాట. సో అది ఇంకోటి. ఇంకా ఫిఫ్త్ది ఏంటంటే డైట్. డైట్లో జంక్ ఫుడ్లు తింటాం, ఎస్పెషల్లీ ప్రిజర్వేటివ్స్ యాడ్ చేసిన ఏవైనా చిప్స్, లేసు, బర్గర్లు, చీజులు ఇలాంటి జంక్ ఫుడ్ అన్నీ అవాయిడ్ చేసేసుకొని హోమ్ ఫుడ్ తినటం is always better. కొంచెం వాల్నట్స్, యాంటీ ఆక్సిడెంట్స్ ఉండే ఏమైనా కొంచెం తీసుకోవడం వల్ల మన వీర్యం కణాలకు కానీ అండాలకు కానీ కెపాసిటీ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అవి మంచి క్వాలిటీ ఎగ్స్ వచ్చినాయి అంటే ప్రెగ్నెన్సీ వెంటనే వచ్చేస్తుంది. అండ్ నీటి బుడగలు ఉన్నాయనుకోండి, నీటి బుడగల సమస్య ఉన్నవాళ్ళు ఆ నీటి బుడగలకు సంబంధించి ఏ ఆహారం తీసుకుంటే బాగుంటుందని నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, అవి తీసుకోవాలి. ఆ ఎగ్స్కి అండాశయానికి కెపాసిటీ పెంచడానికి ఏమేమి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనేది కూడా నేను చాలా వీడియోస్ చేశాను. సో ఆ విధంగా డైట్ మోడిఫికేషన్స్ చేసేసుకొని ఈ నేను చెప్పినవే కాకుండా ఇంకో సిక్స్త్ది ఏంటంటే, ఒకవేళ మనకి మనం అనుకున్న పాజిటివ్ అనుకున్నా కూడా ఐవీఎఫ్లో కానీ ఐయుఐలో కానీ దేనిలో అయినా నెగిటివ్ రిజల్ట్ వచ్చినా కూడా యాక్సెప్ట్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉండాలి మైండ్. యాక్సెప్టెన్స్ చేసి నెక్స్ట్ దీన్ని ఎలా ఓవర్కమ్ చేయాలి, మనం నెక్స్ట్ ఏం చేస్తే మనకు సక్సెస్ వస్తుంది అనే దాని గురించి ఆలోచించాలి. కానీ ఇప్పుడు జరిగిన దాని గురించి క్వశ్చన్ చేసుకుంటూ దీని గురించి ఆలోచిస్తూ ఇంకా చేసింది చాలు, ఇంకా నాకు ట్రీట్మెంటే వద్దు, ఇంకా నాకు పిల్లలే వద్దు, నేను ఇంక ఇంతే అని డిప్రెస్ అయిపోయి డిసప్పాయింట్ అవ్వకుండా నెగటివ్ రిజల్ట్ను కూడా ఫేస్ చేయడానికి, యాక్సెప్ట్ చేయడానికి ప్రిపేర్డ్గా ఉండాలన్నమాట. సో ఈ 6 టిప్స్ ఫాలో అయితే మీకు చక్కగా ప్రెగ్నెన్సీ వస్తుంది. ప్రెగ్నెన్సీ బేబీని తీసుకొని హ్యాపీగా హెల్తీగా ఉంటారు. ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ అవసరమైన వాళ్ళు ఎవరికన్నా ఉంటే పాస్ చేయండి, లైక్ చేయండి వీడియో. Thank you.
Hello, మన Meenakshi test tube baby centre start అయ్యి 5 years complete అవుతుంది జూన్ 24కి. సో ఈ 24 జూన్ నుండి ఈ జూన్లో ఐవీఎఫ్ చేయించుకునే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్ ఇవ్వాలని అనుకుంటున్నాను నేను. ప్లస్ మీకు ఐవీఎఫ్ చేయించుకోవడానికి వచ్చినప్పుడు స్కానింగు, మీ హస్బెండ్ సెమెన్ అనాలిసిస్ రెండు ఫ్రీగా చేస్తారు మన సెంటర్లో. ఇది యూటిలైజ్ చేసుకొని హ్యాపీ బేబీతో తీసుకొని వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.